Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. అధికారం రానప్పుడు ఒక విధంగా మాట్లాడటం, అధికారం వచ్చిన తర్వాత ఆ పవర్ని మిస్యూజ్ చేయడంలో చాలా గొప్పగా మన రాష్ట్రంలో గొప్ప అయిన వ్యక్తి ఎవరు అంటే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ విషయం చెప్పుకోవాల్సి వస్తుందంటే, గత పక్షం రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, సినిమా థియేటర్ యాజమాన్యులకు పవన్ కళ్యాణ్ గారికి మధ్య జరిగిన గొడవ, అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలోని కొంతమంది పెద్దలకు పవన్ కళ్యాణ్ గారికి మధ్య నడుస్తున్న వార్ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా ఫంక్షన్ హాజరయ్యి, ఇది ప్రైవేటు పరిశ్రమ, మా డబ్బులతో మేము సినిమాలు తీస్తున్నాం, నీకేం సంబంధం జగన్మోహన్ రెడ్డి, మమ్మల్ని నువ్వు అనగదొక్కాలని చూస్తున్నావా అని ప్రశ్నించినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు థియేటర్ యాజమాన్యాలు మాకు లాస్ వస్తుంది, మాకు సరిపోవడం లేదు, మాకు ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారో వారు సినిమాలో వాటాలో భాగం కావాలి అని వారు నిరసన వ్యక్తం చేయాలి, జూన్ 1 నుంచి థియేటర్లు మూసేస్తాము అని చెప్పేసి వారు ఒక మెమోరాండం ఇస్తే దాని మీద తీవ్ర కోపోద్రిక్తులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు నా సినిమానే అడ్డుకుంటారా అనే విధంగా నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు మీరు, ఇక మీదట సినిమా థియేటర్లలో ఉన్నటువంటి తినుబండారాలు ఎలా ఉన్నాయో అవన్నీ చెక్ చేస్తాం, మీ అంతు చూస్తాం. కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం రోజులు అవుతున్నప్పటికీ ఒక్కరు కూడా వచ్చి సీఎంను కానీ డిప్యూటీ సీఎంను కానీ కలవలేదు. ఇక మీదట వ్యక్తిగతంగా టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఎవరు వచ్చినా మేము కలవం, అందరూ గుంపుగానే వస్తే కలుస్తామని అదేవిధంగా ఒక బెదిరింపు ధోరణితో జనసేన పార్టీ ఒక ప్రకటనను అయితే విడుదల చేసింది. ముఖ్యంగా సినిమా పరిశ్రమ సినిమా పరిశ్రమ మంత్రి అయినటువంటి కందుల దుర్గేష్ గారు కూడా ఒక బెదిరింపు ధోరణిలోనే సినిమా థియేటర్లలో ఏ విధమైనటువంటి తినుబండారాలు అమ్ముతున్నారు, వాటి మీద ఏమి రేట్లు ఉన్నాయి, అందులో సినిమా చూసేవారికి వస్తువులు ఎలా ఉన్నాయి, అవన్నీ మేము చెక్ చేస్తాం అంటూ బెదిరించడంతో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు కూడా మాట్లాడారు. ఎందుకంటే యాజమాన్యాలకు లాస్ వస్తుంది కాబట్టి దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం, కానీ పవన్ కళ్యాణ్ గారు టాలీవుడ్ ఇండస్ట్రీ మీద కక్ష సాధింపు చేయడం ఏమిటి, ఇది ఎంతవరకు సమంజసం అనే విధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలైతే మొదలయ్యాయి. ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా ఇండస్ట్రీలో నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా తన సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మరి ఇప్పుడు హరిహర వీరమల్లు అనే సినిమాకి రేట్లు పెంచకుండా ప్రజలకు అందుబాటులో విధంగా 100, 50, 150 రూపాయలు ఉండే విధంగా ఉంచుతారా, లేదంటే ఒకవేళ సినిమాలు థియేటర్ యాజమాన్యం 2వ తేదీ నుంచి కనుక ఖచ్చితంగా వాళ్ళు మూసేయకుండా అవి కనుక సినిమా అందులో విడుదలైతే రేట్లు ఏ విధమైన రేట్లకు టికెట్లు అమ్ముతారు, మరి ఇప్పుడు ఈ సినిమాను ఎలా రిలీజ్ చేస్తారు, దీని మీద వీరి స్వరం ఎలా ఉంటుందనేది రాబోయే రోజు చూడాలి. ఏది ఏమైనా టాలీవుడ్ ఇండస్ట్రీ మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటూ ఒక వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అప్పట్లో తీవ్ర సంచలనం కలిగించాయి. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి పెద్దలందరూ వస్తే ఇంట్లో కూర్చోబెట్టి దండం పెట్టి తన డైనింగ్ టేబుల్ మీద అన్నం పెట్టి అలాగే తన కారుకు వచ్చి ఎక్కించినటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధమైనటువంటి గౌరవం కూడా ఇచ్చారు టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దలకి. మీరు వైజాగ్ వస్తే మీ అందరికీ స్టూడియోలకు స్థలాలు ఇస్తాం, ఖచ్చితంగా మిమ్మల్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామంటూ చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో దుష్ప్రచారం చేయడం కోసం పవన్ కళ్యాణ్ అనేకమైన మాటలు మాట్లాడారు. టాలీవుడ్ ఇండస్ట్రీని పెద్దలని గౌరవించలేదని, ఆయనకు అసలు గౌరవించడమే తెలియలేదని, మమ్మల్ని బెదిరించడం ఏమిటి అని. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయటం ఏమిటి? తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేయడం కాదా? టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దలను భయపెట్టడం కాదా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.